నమస్కారం అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇంకొకటి తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఆ తమ్నైల్లో ఉన్నది నిజమే. మన తాగుబోతు మహారాజులందరికీ కూడా ఒక పండగ లాంటిది అనమాట మన చంద్రబాబు నాయుడు గారు రావడంతో. యాక్చువల్గా ఏంటి అంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎక్కే ముందే ఏం చెప్పారు అంటే, మద్యాన్ని అంటే మందు అంటే వైన్స్ కావచ్చు, బీర్లు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రేట్ అనేది తగ్గిస్తామని చెప్పేసి, పాత రేట్కే ఇస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. ఇంకొకటి వచ్చేసి మన పవన్ కళ్యాణ్ గారు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. పాత రేటుకే ఇస్తాం, పాత ధరలకే అని చెప్పేసి, అది కూడా ఓల్డ్ బ్రాండ్సే వస్తాయని చెప్పేసి కూడా మనకు చెప్పినట్టుగా వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకొకటి వచ్చేసి మన తాగుబోతు మహారాజులందరికీ కూడా ఒక పండగ లాంటి వాతావరణం అనేది ఒక నెక్స్ట్ మంత్ నుంచి రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన జగన్మామయ్య బ్రాండ్స్ అని ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియర్ అయిపోయేదాకా ఈ పాత బ్రాండ్లు అనేది రావన్నమాట. గోల్డ్ బ్రాండ్స్ అనమాట అవి. నాకు తెలిసినంత వరకు, నా వరకు అయితే అవి గోల్డ్ సంబంధించినటువంటి బ్రాండ్స్ అనమాట. ఇవన్నీ ఒక ఇనప తుంటలు అనమాట. ఈ జగన్మామయ్య బ్రాండ్స్ అన్ని ఇనప తుంటలతో సమానం అనమాట. సో మన చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పని చేశారు. బ్రాండ్లు అనేది తగ్గించడం, అదే బ్రాండ్కి అంటే కింగ్ ఫిషరు, నాకౌట్, ఇంకా వచ్చేసి ఇలాంటివన్నీ, బ్లాక్ డాగ్ అంట, ఇంకా వచ్చేసి మ్యాన్సినోస్ ఓల్డ్ బ్రాండ్, కల్తీ లేని సరుకు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట చంద్రబాబు నాయుడు గారు. సో మనకు ఇంకొకటి అది క్వాలిటీగా ఉంటుందన్నమాట. చాలా క్వాలిటీ అయినటువంటి వైన్స్ అనేది వస్తాయి, ఎటువంటి కల్తీ ఉండదన్నమాట. మన జగన్మామయ్య లాగా కల్తీ చేసి రాకేష్ మాస్టరు నైట్కి నైటే చనిపోయాడు అనమాట. నైట్ 2 బీర్స్ తాగాడంట, పొద్దున్నే కల్లా శవం అయ్యాడంట రాకేష్ మాస్టర్. అదే కామెడీగా వీడియోలు చేస్తుంటాడే ఆయన, అలా జరిగిందనమాట. సో అలాంటివి జరగకోకుండా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కల్తీ లేని సరుకు, కల్తీ అనేది ఉండదన్నమాట. ఆయన మనసులో కూడా కల్తీ అనేది ఉండదు కాబట్టి ఆయన ఇచ్చే బ్రాండ్లో కూడా కల్తీ ఉండదన్నమాట. స్వచ్ఛమైనటువంటి బ్రాందీ అనేది ఇవ్వడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కొక్క బీర్ వచ్చేసి 220 రూపాయలు అనమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంటే పాత రేటు కంటే పాత రేటు కన్నా ఇవ్వరనమాట. సో దాంట్లో 40% తగ్గించడం జరుగుతుంది. 40% అంటే ఇప్పుడు 220 బీర్ అనేది ఎంత రేటుకి ఇస్తారు అంటే ఒక 160 కావచ్చు, 170 కావచ్చు, 160, 170 ఆ మధ్యలో ఉంటుంది ఒక కింగ్ఫిషర్ బీర్ అనమాట.
అలాంటి అదే రేటుకే తగ్గించి చాలా రేటుకి తగ్గిస్తే చంద్రబాబు నాయుడు గారు లాస్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చేసి చాలా అప్పు ఉందన్నమాట. ఆ అప్పు ఉండడంతో ఇవన్నీ తగ్గించి పూర్తి పాత రేటుగా ఇస్తే చంద్రబాబు నాయుడు గారు పరిపాలించలేడు అనమాట. సో అందుకే పూర్తిగా తగ్గించుకోకుండా 40% తగ్గించడం జరిగింది అనమాట. సో అందరూ కూడా ఇప్పుడు తాగుబోతు మహారాజులందరూ కూడా చాలా ఆనందపడుతుంటారు అనమాట, తక్కువ రేటుకి పాత బ్రాండ్లు వస్తున్నాయని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి ఎప్పటి నుంచినో ఈ బ్రాండ్ తాగలేక మానేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అద్భుతమైన బ్రాండ్లు అనేది వస్తాయన్నమాట, ఎటువంటి కల్తీ ఉండదు. అది కాకుండా కూలి నాలి పోయే వాళ్ళు తక్కువ రేటుకి ఏదో ఈవినింగ్ రాగానే వాళ్ళకి తోచింది అంటే ఒక 500 సంపాదించుకుంటే అందులో 150 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు పెట్టి తీసుకొని మనశ్శాంతిగా తాగి పడుకుంటారనమాట అలాంటి వాళ్ళకి. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇది తప్పు చేశారు అనే వేలెత్తి చూపించడానికి కూడా ఉండదన్నమాట. ఎటువంటి అలాంటి పరిస్థితి తెచ్చుకోడు కూడా ఆయన అలాంటి పరిస్థితి తెచ్చుకోవడానికి కూడా ఉండదు. సో ఇంకా మన జగన్మామయ్యగా ఏపీకి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడనమాట. సో అందరూ కూడా ఆనందంగా ఉండండి. ఇంకా మనకు ఒక ఈ కొత్త ఉత్తేజంగా ఉంది మన చంద్రబాబు నాయుడు గెలిచడంతో. ఇంకా వచ్చేసి మనకు స్వేచ్ఛ అనేది వచ్చిందనమాట. మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక స్వేచ్ఛ అనేది వచ్చినట్టుగా ఉంది. అలాంటి ప్రభుత్వం ఎప్పుడు ఎన్నడూ కూడా చూడలేనటువంటి ప్రభుత్వము వెళ్ళిపోయిందనమాట. ఆ ప్రభుత్వంలో ఒక్కటి కూడా అభివృద్ధి లేదు. మెయిన్ ఇంపార్టెంట్ అభివృద్ధి అనేది లేదు. ఈయన జగన్మామయ్య ఎక్కువగానే పోలవరం ప్రాజెక్ట్ ఆపేశాడు. ఇంకొకటి వచ్చేసి జగన్మామయ్య ఏం చేశారంటే, కియా పరిశ్రమ ఉంది కదా, ఆ కియా పరిశ్రమ దగ్గరికి వెళ్ళి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకొని మీటింగ్ లాగా పెట్టి ఆయన కియా సంబంధించినటువంటి ఎండి గారి దగ్గరికి వెళ్ళి లోపలికి పిలుచుకొని పోయి ఆయన ఏమన్నారు అంటే, నాకు సంవత్సరానికి 50% వాటా కావాలా అని అడిగారంట. 50% వాటా కావాలని అడిగితే వాళ్ళు ఏమన్నారు, సార్ మేము ఇవ్వలేం సార్ అంతా, మీరు 15 రోజులు మాకు టైం ఇవ్వండి, మేము ఇదంతా సర్దుకొని వెళ్ళిపోతాము, 15 రోజులే ఓన్లీను అని అన్నారంట. అని అంటే ఆయన ఏమన్నారు, వద్దు వద్దు అలాంటి పని చేయకండి, సరే నేను మళ్ళా మాట్లాడుతానని చెప్పేసి లేచి వెళ్ళిపోయారనమాట. అప్పుడు వెళ్ళిపోవడం అనేది జరిగింది కదా. ఇంకా దాని గురించి కూడా అతను జగన్మోహన్ రెడ్డి గారు మనసులో కూడా పెట్టుకోలేదు. ఎందుకు అంటే ఇంతకు ముందే ఒక అమరాన్ బ్యాటరీ కంపెనీ అనేది తెలంగాణ వెళ్ళిపోయింది. తెలంగాణ వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? మన జగన్మామయ్య. సో అందుకే మళ్ళీ ఇది కూడా వెళ్ళిపోతే ప్రజలు నన్ను కుక్కను కొట్టినట్టుగా కొడతారా అని చెప్పేసి ఆయన అది అడగడమే మానేశాడు అనమాట. అలా పరిపాలించాడు. ఓకే అండి, మీరు ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఊరినే చూడడం కాదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. ఈ వీడియో వైన్స్కి సంబంధించినది కాబట్టి కొంతమంది చూస్తారు. Okay friends, bye.